అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉంటాయో మీరందరూ ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది ఆ రెండు దినపత్రికలు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్ అంటే ఈనాడు ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారు మీరు కూర్చోండి అంటే కూర్చోవటం, చంద్రబాబు నాయుడు గారు మీరు నిలబడండి అంటే నిలబడటం. సో సిట్ని కూడా అంతే, ఏదైతే సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, వాళ్ళు కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏది చెప్తే అదే, ఈనాడు కిరణ్ ఏది చెప్తే అదే. అంటే ప్రభుత్వ దర్యాప్తు సంస్థల నుంచి ప్రభుత్వం దాకా మొత్తాన్ని నడుపుతున్నది ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ఓనర్లుగా ఉన్నటువంటి ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అనేది స్పష్టంగా వాళ్ళు రాస్తున్నటువంటి వార్తలను బట్టి వాళ్ళు ఏం చెప్తే అదే, వాళ్ళు ఎవరి మీద కేసు పెట్టమంటే వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాల్సిందే. సో మొత్తం వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది అనేది స్పష్టంగా కనపడింది. ఈరోజు ఎటువంటి వార్తలను వాళ్ళు రాశారో ఒక్కసారి మనం చూద్దాం. నిన్న Y S R Congress party Rajampet M P Peddireddy Mithun Reddy గారు అరెస్ట్ అయిన తర్వాత ఆ రెండు దినపత్రికలు రాక్షస ఆనందం పొంది రాత్రల్లా కూర్చొని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి పొద్దున్నే పేపర్లో చూస్తే ఛార్జ్షీట్లో జగను, పక్కన మిథున్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి ఆ బూతు జ్యోతిలో నీచాతి నీచంగా రా రాస్తూ ఉంటారు ప్రతిరోజు. అభియోగ పత్రంలో పలు చోట్ల ఆయన పేరు, మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్పై తొలి ఛార్జ్షీటు, మూడు వందల ఐదు పేజీలు, సెవెంటీ వాల్యూమ్స్ అని ఇక్కడ మద్యం స్కామ్లో ఆయనే మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి అరెస్టు. అలానే దాంట్లో లోపలికి వెళ్ళి చూస్తే అంతిమ లబ్ధిదారులు ఎవరో తేల్చే దిశగా వేగంగా దర్యాప్తు సాగిస్తున్న సిట్ అధికారులు ఛార్జ్షీట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరును పలు చోట్ల ప్రస్తావించినట్టు తెలిసింది. మళ్ళీ పలు చోట్ల జగన్ ప్రస్తావన వచ్చినట్టు తెలిసింది. జగన్ అండ తండ్రి అధికారం, మిథున్ రెడ్డి దోపిడీ. వైకాపా ప్రభుత్వంలో నెంబర్ టూగా వ్యవహరించిన నాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు రాజంపేట ఎంపీ జగన్తో వారి సన్నిహిత్యాన్ని అడ్డు పెట్టుకుని చెలరేగిపోయారంట. నెంబర్ టూ అని ఎంతమందిని రాస్తారు మీరు? మొన్నటిదాకా నెంబర్ టూ విజయసాయి రెడ్డి అన్నారు, నెంబర్ టూగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటారు, మళ్ళీ ఇప్పుడు నెంబర్ టూగా పెద్దిరెడ్డి గారు అంటారు. మీ ఇష్టం, ఏదో ఒక వార్త రాయాలి కాబట్టి రాయటం. అలానే అన్నమయ్య జిల్లాలోని ముదివేడు, చిత్తూరు జిల్లాలో నేతిగుంటపల్లి, ఆవులపల్లిలో మూడు భారీ జలాశయాల నిర్మాణ పనుల్ని జగన్ సర్కార్ పిఎల్ఆర్ కంపెనీకి రెండు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లతో కట్టబెట్టింది. రైతులకు పరిహారం ఇవ్వకుండానే భూములు స్వాధీనం చేసుకుని అనుమతులు లేకుండానే జన జలాశయాలు జలాశయాల నిర్మాణం చేపట్టారు. ఎన్జీటీ కొందరు ఫిర్యాదు చేయడంతో పర్యావరణ అనుమతులు లేకుండా నిర్మించారు. వంద కోట్లు జరిమానా విధించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అక్కడ మూడు ప్రాజెక్టులు అయితే కట్టారని ఒప్పుకోకనే ఒప్పుకుంది ఏదైతే ఈ రోతనాడు అలియాస్ ఈనాడు. దీంట్లో అంతిమ లబ్ధిదారులకు సంబంధించి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదని సమాచారం. సిట్టు విచారణ గుర్తించిన అనంతరం జగన్ సర్కార్ తెచ్చిన మద్యం పాలసీ రూపకంలో మిథున్ రెడ్డి అత్యంత కీలకంగా వ్యవహరించారు. వినియోగదారులు అలవాటు పడ్డ పాపులర్ మద్యం బ్రాండ్లు కాకుండా ముడుపులు ఇచ్చిన అనామక కంపెనీలకు మాత్రమే ఆర్డర్లు ఇచ్చేలా చూశారు. లిక్కర్ లాబీని గుప్పెట్లో పెట్టుకుని అక్రమాలకు పాల్పడ్డారు. ప్రతిరోజు రెండు కోట్లు తగ్గకుండా మద్యం కమిషన్లు వసూలు చేసిన లిక్కర్ గ్యాంగ్లో కీలకంగా వ్యవహరించిన మిథున్ రెడ్డి అదాన్ డిస్టిలరీ పేరుతో వందల కోట్లు ఆర్జించినట్టు సమాచారం.
అసలు అదాన్ డిస్టిలరీకి ఆయనకి ఏం సంబంధం? రోజుకు రెండు కోట్ల అంటే నెలకి అరవై కోట్లు. మీరు చెప్తున్నారు కదా, నె- నెలకు అరవై కోట్లు. అలా వేసి ఐదు సంవత్సరాలు ఆరు ఐదులు మూడు వేల కోట్లు, మళ్ళీ మూడు వేల మూడు వందల కోట్లు అంటారు ఒకసారి. ఇక్కడే రోజుకు రెండు కోట్లు చొప్పున అంటారు. ఆ, అసలు ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు. ఆ, నలభై కార్లతో బయలుదేరి చివరికి ఒక్క కారుతో సరి భారీ బల ప్రదర్శన దిగారు. శనివారం ఉదయం ఢిల్లీ నుంచి విమానంలో వచ్చిన ఆయన గన్నవరం విమానాశ్రయం నుంచి మొత్తం నలభై కార్లు ర్యాలీగా సిట్ కార్యాలయానికి బయలుదేరారు. మీరే చెబుతున్నారు ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చాడు ఢిల్లీ నుంచి అని. మళ్ళీ ఢిల్లీ నుంచి విజయ గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తే భారీ బల ప్రదర్శన ఎట్టుంటుంది? అక్కడ బయట ఆయన కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభిమానులు, పార్టీ కార్యకర్తలు వస్తారు. దానికి నలభై కార్లలో భారీ బల బ- బల ప్రదర్శన అని చెప్పి బోకు వార్తలు మీరు ఎంత నీచాతి నీచంగా రోజు రాస్తున్నారంటే, మిథున్ రెడ్డి ఉన్న కారును మాత్రమే సిపిఐ కార్యాలయంలోకి అనుమతించారు. దీన్ని వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం నడుపుకుంటూ వచ్చారు. ఇది నిలబడే కేసు కాదు, మిథున్ రెడ్డి గారు చెప్పింది. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నిలబడదు. ముడుపుల సొమ్ము రూటింగ్ ఇలా, అక్కడ నుంచి బినామీ ఆస్తులు కొనుగోలుకి వెళ్ళింది ఎవరు? హవాలా మార్గంలో దేశం దాటిందంతా సిద్ధం సభలో. అదాన్ డిస్టిలరీకి పన్నెండు వందల కోట్లు విలువైన మద్యం, ఐదేళ్లలో పన్నెండు వందల కోట్లు విలువైన మద్యం ఇస్తే ఇదేదో పెద్ద బూత్ అంట. ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రభుత్వంలో ఐదు నుంచి ఆరు పర్సెంట్ కంటే ఏ డిస్టిలరీకి ఎక్కువ ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు డిస్టిలరీలకి యాభై మూడు పర్సెంట్ ఇచ్చాడు. మరి అది కదా కుంభకోణం జరిగినట్టుగా. ఆ, మద్యం ముడుపులను బంగారు షాపుల్లో పెట్టుబడులు పెట్టినట్టు కనుగొంది. అంతిమ లబ్ధిదారులు చేరడంతో ఇరవై రోజుల్లో మరో ఛార్జ్ షీట్ వేయనట్టు సిట్ అధికారులు తెలిపారు. ఆ, మద్యం ముడుపులు సేకరించిన డబ్బులు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం ఉపయోగించారు. ఉమ్, ఛార్జ్ షీట్లో జగన్ పేరు. ఆ, మీ ఇష్టం, శ- మీ ఇష్టం వచ్చినట్టుగా రాయండి. అసలు నేను క్లియర్గా ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, ఏదైతే ఈ రెండు పత్రికలను కానీ లేదంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని కానీ, మీకు దమ్ముంటే, మీ కూటమి ప్రభుత్వానికి దమ్ము ధైర్యం మగతనం అనేదన్న ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పది సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యంలో సంబంధించినటువంటి పాలసీ మీద కానీ, మద్యం సంబంధించినటువంటి ఏదైతే అమ్మకాల మీద కానీ, పూర్తిగా మద్యానికి సంబంధించి ఏమేం జరిగిందనే దాని మీద సి- సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో మీరు విచారణకు సిద్ధమా? మేము సిద్ధం. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చేపిద్దాం, పంతొమ్మిది టు ఇరవై నాలుగు చేపిద్దాం. ఎవరి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వానికి మద్యం ద్వారా ఆదాయం పెరిగింది? ఎవరి ప్రభుత్వ హయాంలో మద్యం ద్వారా ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టారు? మేము సిద్ధం. మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేటటువంటి ఒక ఒక పోలీస్ అధికారులు పెట్టుకొని ఒక టీం వేసి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి కేసు పెట్టేసి అరెస్టులు చేస్తే ఈ కేసులు ఎట్టి పరిస్థితుల్లో నిలవు. అసలు ఈ మద్యం అనేది తప్పుడు కేసు ఎలా పుట్టింది అంటే ఇది ఒక పెద్ద వింత విచిత్రమైనటువంటి కేసు అన్నమాట. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వేధించాలనేటటువంటి అంతిమ లక్ష్యంతో టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వై వెంకటేశ్వర శ్రీనివాస్ అనేటటువంటి ఒక విజయవాడకు సంబంధించినటువంటి ఓ వ్యక్తి చేత రిజిస్టర్ పోస్ట్ చేయించారు. ఎప్పుడు? సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఆయన రిజిస్టర్ పోస్టు ఏపీ బేవరేజ్ కార్పొరేషన్కి, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆయన రిజిస్టర్ పోస్ట్ వేశాడు. ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు? మన ఈవీఎం ముఖేష్ కుమార్ మీనా. ఎమ్మెన్యే ఈవీఎం ముఖేష్ కుమార్ మీనా ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల్లో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ దీన్ని అంతర్గత విచారణ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పాడు. వాళ్ళు ఎమ్మంటే తొమ్మిది రోజుల్లో కరెక్ట్గా తొమ్మిది రోజులు ఆయన అడగంగానే రిపోర్ట్ ఇచ్చేశారు. ఏమని? అసలు ఇక్కడ నాలుగు వేల కోట్లు కుంభకోణం జరిగింది, కాకపోతే గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారు, ఎవరున్నారో తెలియట్లేదు అని చెప్పి ఇవ్వంగానే ఎమ్మటనే ఈయన సిఐడికి ఇరవై ఒకటో తారీఖు కంప్లైంట్ ఇచ్చేశాడు. ఎమ్మంటే సిఐడి ఇరవై మూడో తారీఖు కేసు నమోదు చేసింది. ఇప్పుడు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఏది? అంతర్గత విచారణ తొమ్మిది రోజుల్లో వాళ్ళు చేయంగానే నాలుగు వేల కోట్ల నీళ్ళు తేల్చేసి సిఐడి విచారణ చేసేసి దాని ప్రకారం వరుసగా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళతో అరెస్టులు చేసుకుంటా వెళ్తూ ఉంది. క్లియర్గా ఒకటి, మద్యానికి సంబంధించినటువంటిది తప్పుడు కేసు పెట్టారు అనేది వాస్తవం. ఈ కేసులో ఏదైతే అక్కడ ఉన్నటువంటి బెవరేజ్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి కింద స్థాయి ఉద్యోగులను ఒక ఇద్దరిని బెదిరించి బలవంతపు వాంగ్మూలాలు తీసుకొని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారనేది వాస్తవం. మీ అరెస్టుల్ని న్యాయపరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తేల్చుకోవడానికి సిద్ధంగా ఉందనేది మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కోటి రూపాయల నుంచి కోటిన్నర ఖర్చు పెడతాడు. ప్రతిరోజు. ఏంటంటే ఏం లేదు, అక్కడికి వెళ్ళి చెత్త ఊడుస్తున్నట్టుగా ఒక ఫోటోకు పోజ్ ఇవ్వటం కోసం ఒక కోటి కోటిన్నర, అట్లానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం కోసం ప్రతి నెల ఒకటో తారీఖు వెళ్తాడు. దానికి అక్కడ ఏదో పీ ఫోర్ అనే ఒక కార్యక్రమాన్ని ఏదో మీటింగ్ అని పెడతాడు. అక్కడ నాలుగు ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఇదిగోండి పేదవాళ్ళని పెత్తందారులకు అప్పచెప్పేసా అని చెప్పి చెప్పేసి అక్కడ రెండు ఫోటోలు దిగి వస్తాడు. దానికి ఒక కోటి కోటిన్నర. ప్రతిరోజు ఇదే కార్యక్రమం. వెళ్ళి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. తిట్టడానికే రోజు కోటి కోటిన్నర ఖర్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి. ఎందుకు అదేదో ప్రెస్ మీట్లు ఆడ కూర్చొని తిడితే ఏమన్నా మిగులుతీగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల డబ్బులు ఎందుకు వృధా చేస్తావు? ప్రతిరోజు ఇదే స్టేట్మెంట్ చూడండి. నేర చరిత్ర నేతలను ఊడ్చేయాలి, హింసా రాజకీయాలు చేయను, అలా చేసేవారి గుండెల్లో నిద్రపోతాను, నేర చరిత్ర గల నేతలు ప్రజల ఆస్తుల్ని కబ్జా చేస్తున్నారు, ప్రజలకు కీడు చేస్తున్నారు, రాష్ట్రానికి ఇలాంటి నేర రాజకీయాలు అవసరమా, వాటిని అడ్డుకోలేమా, రాష్ట్రంలో నేర చరిత్ర కలిగిన నేతలు రాజకీయాల్లోకి వచ్చారని రాజకీయాలు కలుషితమయ్యాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇంట్లో చెత్తను తొలగించినట్టే ఇలాంటి నేతలు కూడా ఊడ్చేయాలని పిలుపునిచ్చారు. నిజంగా రామారావు గారు చెప్పారు ఎవరు నేరస్తుడు ఎవరు ఏంటి. రామారావు గారు స్వయంగా చెప్పారు, గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు, మేకవన్న పులి చంద్రబాబు నాయుడు కంటే పశువులు చాలా మేలని నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి మాటలు. నువ్వెంత నేరస్తుడువో, నువ్వు ఏ విధంగా ఈ పదవి వచ్చిందో, ఎన్ని నేరాలు చేస్తే నీకు ఈ పదవి వచ్చిందో, ఎవరి మీద చెప్పులు వేస్తే నీకు ఈ పదవి వచ్చిందో, అక్కడి నుంచి ఎంతమందికి ఏమేం చేస్తే నీకు ఈ పదవి వచ్చిందో, నేరస్తుడు ఏది పద్దెనిమిది అవినీతి కేసులు అంతకుముందు స్టేలు తెచ్చుకొని ఉన్నాడు. ఓటుకు నోటు కేసులో కళ్ళు చెవులున్న వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు అని అది తెలుసు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణము, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కుంభకోణం, అమరావతి భూముల కొండ కుంభకోణము, ఏదైతే మద్యం కుంభకోణము, ఇసుక కుంభకోణము, ఫైబర్ నెట్ కుంభకోణం, ఇలా ఇన్ని కుంభకోణాల్లో బెయిల్ మీద బయట ఉన్నటువంటి ఓ నేరస్తుడు చంద్రబాబు నాయుడా, నువ్వు అవతలాలను నేరస్తుడు అంటున్నావా? ఏది ఒళ్ళంతా మచ్చలు పెట్టుకున్నటువంటి నువ్వు, ఒళ్ళంతా కేసులు పెట్టుకున్నటువంటి నువ్వు ఈరోజు అవతలాలనే నేరస్తుడు అంటున్నావా? నీకంటే నేరస్తుడు, నీకంటే నీ నీకంటే దుర్మార్గుడు ఈ భూప్రపంచంలో ఎవరైనా ఉంటారా? స్వయంగా రామారావు గారు చెప్పారు నీ గురించి. నువ్వు మళ్ళీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి రోజు ఏడవటం, కనీసం సిగ్గన్నా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు. తాను తిరుపతిలో చదువుకొని ఎమ్మెల్యేగా గెలిచి అంచెలంచెలుగా ఈ స్థాయికి ఎదిగానని. అదేంది మీరు తిరుపతిలో చదువుకొని ఎదిగారా? అదే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు మీ క్యాబినెట్లో మంత్రి, వాళ్ళ తండ్రి నాదెండ్ల భాస్కర్రావు గారు మీరు ఏదో చిత్తూరు రైల్వే స్టేషన్లో ఏదో చేసేవాళ్ళని చెప్పాడే, అదేంది? ఎప్పుడైనా నేను నేరాలు చేశానా? ఎవరైనా హత్య చేశానా? రామారావు గారిని పైనుండి చెప్తాడు ఎవరిని ఎవరు నువ్వు హత్య చేసావా లేదా అనేది. నీ నేరాల గురించి అదిగో చెప్పాక చాంతాడంత లిస్ట్ ఉంది నువ్వు చేసినటువంటి నేరాలు, ఎంతమందిని మర్డర్ చేయించావు నువ్వు. నువ్వు నువ్వు నరరూప రాక్షసుడివి చంద్రబాబు నాయుడు గారు, నారారూప రాక్షసుడివి. నేర చేతులు ఊడ్చేయాలి, చేసేది ఎదవ పనులు, పేరేమో సాక్షి. సాక్షి పత్రిక గురించి నీకెందుకే? ఆంధ్రజ్యోతి ఈనాడు ఎంత రోతపత్రికలో దాని గురించి చెప్పు. వాళ్ళే నిన్ను నిన్ను నువ్వు నువ్వు రోజు ముఖ్యమంత్రి కాదు, వాళ్ళే ముఖ్యమంత్రి అని చెప్పు. సూపర్ సిక్స్ నిలబెట్టుకున్నాం, గత ఎన్నికల హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ నిలబెట్టేసుకున్నాడంట. ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చేసాడంట, రెండు వందల అన్న రెండు వందల ఏడు అన్న క్యాంటీన్లు పెట్టేశాడంట, నూట మూడు అన్న క్యాంటీన్లు ఉంటే రెండు వందల ఏడు పెట్టేశాడంట. పచ్చి అబద్ధాలు. నిరుద్యోగులు చెల్లిస్తాం, ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాం, కానీ నిలబెట్టేశాడు, అన్నీ అయిపోయినాయి. వైసీపీ ప్రభుత్వం ఎనభై ఆరు లక్షల టన్నుల చెత్తను రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయింది, దాన్ని తొలగించే బాధ్యత మా ప్రభుత్వంపై పడింది. అక్టోబర్ రెండు కల్లా వైసీపీ వారసత్వ చెత్తను తొలగించాలని ఆదేశించారు. అది చెత్త జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వదిలేసి వెళ్తే ఇప్పుడు మీరు తొలగిస్తున్నారా? సిగ్గు లేదా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి మా అబద్ధాలు చెప్పడానికి? అంటే మీరు పదమూడు నెలల పాటు చెత్త ఎత్తేయకుండా అట్లానే పెట్టారా? అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చెత్త పెరిగిపోతే అంటే పదమూడు నెలలు మరి మీరు ఆ చెత్త ఎత్తేయలేదని అంటే దానికి కారణం మీరు కదా. అంటే ప్రజల ఆరోగ్యాలని ప్రాణాలతో చెలగటం అనేది మీరు కదా. దయచేసి అబద్ధాలు చెప్పమాకండి. మీరు ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులు దీక్షలు చేస్తూ ఉన్నారు, సో వాళ్ళు చెత్త ఎత్తేయకుండా పేరుకుపోయిందని చెప్పి మీ పేపర్లోనే రోజు రాస్తూ ఉన్నారు. కానీ ఇంకా పచ్చి అబద్ధాలు. ఎంత అసలు ఎంత దుర్మార్గమైనటువంటి మనిషి అంటే అంత దుర్మార్గమైనటువంటి మనిషి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒకటైతే మాత్రం రోజు ఫోటోలకు ఫోజులు వేయడానికి మాత్రం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఈరోజు చూడండి, తిరుపతిలోని కపిల తీర్థం వద్ద పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్త ఊడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు. ఏది చెత్త ఊడుస్తున్నటువంటి చంద్రబాబు, తిరుపతిలో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్త ఊడుస్తున్న చంద్రబాబు నాయుడు కోటి కోటిన్నర ఖర్చు.
గొర్రెల కాపరి శివయ్య దగ్గరికి వెళ్ళి గొర్రె పిల్లని ఎత్తుకున్న చంద్రబాబు కోటి కోటిన్నర ఖర్చు. పశు పోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరికి వెళ్ళి పశువులకు పచ్చిగడ్డి దానా పచ్చిగడ్డి వేసి దానా మిశ్రమాన్ని తిప్పిన చంద్రబాబు కోటి రూపాయల ఖర్చు. నాయి బ్రాహ్మణుడు బత్తుల జగన్నాథం కటింగ్ షాపుకు వెళ్ళి కటింగ్ చైర్లో కూర్చున్న చంద్రబాబు ప్రభుత్వ సొమ్ము కోటి కోటిన్నర. కుమ్మరి కుటుంబం వద్దకు వెళ్ళి కుమ్మరి చక్రం తిప్పిన చంద్రబాబు కోటి కోటిన్నర. జీడీ నెల్లూరు బీసీ కాలనీలో వాసుకు పెన్షన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ కోటి కోటిన్నర ఖర్చు. పల్నాడు జిల్లాలో ఏడుకొండ ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద హెరిటేజ్ పాలతో కాఫీ పెట్టిన చంద్రబాబు ఒక కాఫీ పెట్టడానికి కోటి కోటిన్నర ఖర్చు. పొన్నెకల్లులో నవీన్ ఇంటికెళ్లి చిన్నారికి అల్పాహారం తినిపిస్తున్న చంద్రబాబు కోటి కోటిన్నర ఖర్చు. బైక్ మెకానిక్ ప్రవీణ్ షాప్కు వెళ్ళి పనిముట్లు పరిశీలించిన చంద్రబాబు కోటి కోటిన్నర ఖర్చు. బడ్డీ కొట్టు నిర్వహిస్తున్న బుడ్డా చిన్నమ్మాయితో ముచ్చటించిన చంద్రబాబు నాయుడు ఒక కోటి కోటిన్నర ఖర్చు. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పనులు ఏంటంటే ఇదే, ప్రభుత్వ ధనాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నాడో, ఎలా పబ్లిసిటీ, ఇది పీక్ సిటీ, మామూలు పీక్కి వెళ్ళా చంద్రబాబు నాయుడు గారికి పిచ్చెక్కేటటువంటి పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది దాని పబ్లిసిటీ. కానీ దానివల్ల ప్రభుత్వ ధనాన్ని, ఏదైతే కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనాన్ని మంచినీళ్ళలాగా తన తన పబ్లిసిటీ పిచ్చ కోసం ఖర్చు పెడుతున్నాడు అనేది ఇది వాస్తవం. పెట్టుబడుల కోసం పోటీ పడతాం, రాజకీయ ఘర్షణ మా అభిమతం కాదు, ఆర్థిక అభివృద్ధిలో సీఏలు భాగం కావాలి. జనవరిలో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభం, ఐసీఏఐ స్ఫూర్తి మెగా కాన్ఫరెన్స్లో లోకేష్ వెల్లడి. The Institute of Chartered Accounts of India Spoorthi అనే పేరుతో నిర్వహించినటువంటి సీఏ విద్యార్థుల సమావేశంలో లోకేష్ కీలక ఉపన్యాసం చేశారంట. ఏంటి ఆ కీలక ఉపన్యాసం అంటే, కర్ణాటకకు బెంగళూరు ఉంది, తెలంగాణకు హైదరాబాద్ ఉంది, తమిళనాడుకు చెన్నై ఉంది, మన మరి ఆంధ్రప్రదేశ్కి ఏముందని అడుగుతున్నారు. అలాంటి వారికి నా సమాధానం ఒక్కటే, మాకు చంద్రబాబు బ్రాండ్ ఉంది, రాష్ట్రానికి అనేక కంపెనీలు వస్తున్నాయంటే ఈ బ్రాండే కారణం అని చెప్తున్నారు. కర్ణాటకకు బెంగళూరు ఉంది, తమిళనాడుకు చెన్నై ఉంది, తెలంగాణకు హైదరాబాద్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఉందంట. అందుకనే ఇంత దిక్కుమాలిన స్థితిలో ఆంధ్రప్రదేశ్ని పదమూడు నెలల కాలంలో తీసుకొని వచ్చారు. ఏంటి మీ బ్రాండు? పదమూడు నెలల కాలంలో ఒక్కటంటే ఒక కంపెనీని లేకపోగా ఒక కోటి ఎనభై ఆరు లక్షల అప్పులు చేయటం మీ బ్రాండా? ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయటం మీకున్నటువంటి బ్రాండా? ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేయటం మీ బ్రాండా? మీ బ్రాండ్ ఏంటంటే, మీ బ్రాండ్ చూసి దావోస్ వెళ్తే ఒక్కళ్ళంటే ఒక్కటి కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాకపోగా సున్నా ఎంఓయూలు, ఒక్కళ్ళు కూడా ఎంఓయూ కుదుర్చుకోలే. అది మీ చెత్త బ్రాండ్. చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది, చెత్త ఎత్తేసేటటువంటి స్థితి కూడా లేనటువంటి దిక్కుమాలిన బ్రాండ్ అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెత్త పెరిగిపోతే ఆ చెత్తను కూడా ఎత్తేయలేనటువంటి దిక్కుమాలిన బ్రాండ్ ఏదన్నా ఉందంటే మీదే. మీ బ్రాండ్లు ఏంటో తెలుసా? సుమో విస్కీ తొంభై తొమ్మిది రూపాయలు, అదే మీ బ్రాండ్. చీప్ షార్ట్ విస్కీ, ఏ షార్ట్ షార్ట్ ఆ షార్ట్ విస్కీ తొంభై తొమ్మిది రూపాయలు చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్.
Bengaluru malted whisky, Karnataka Bengaluru ఉంది, బట్ బెంగళూరులో బెంగళూరు మాల్టెడ్ విస్కీ ఉండదు, ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. బెంగళూరు మాల్టెడ్ బ్రాందీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారి brand. Cheap, very cheap. Good friends Pawan కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి ఫ్రెండ్షిప్కి నిదర్శనంగా మీరు తెచ్చినటువంటి బ్రాండ్ ఏది? మద్యం బ్రాండ్లు. మీ బ్రాండ్లు చీప్ లిక్కరు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి బ్రాండ్ ఏదన్నా అంటే అది చంద్రబాబు నాయుడు గారిది. మీ బ్రాండు అయ్యా లోకేష్ గారు, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఉన్నారంటున్నారు కదా, మీ బ్రాండ్ ఏంటంటే పిల్లలకి ఏదైతే బ్యాగులు ఇస్తే ఒక్క నెలలోనే చినిగిపోయినటువంటి దిక్కుమాలిన బ్రాండ్ మీది. ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటటువంటి విద్యార్థులకి బ్యాగులు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బ్యాగులు ఇస్తే మూడు నాలుగు సంవత్సరాలు ఉండే ఆ బ్యాగులు. కానీ మీరు వచ్చిన తర్వాత ఆరు నెలల నుంచి సంవత్సరంలోపే చినిగిపోయినాయి కదా, అది మీ చినిగిపోయినటువంటి బ్రాండ్. సిగ్గుండాలి చెప్పుకోవడానికి మళ్ళీ బ్రాండ్ చంద్రబాబు నాయుడు అని. చంద్రబాబు నాయుడు అనే అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇమేజ్ని దేశం మొత్తం పడిపోయేటట్టు చేసి తొంభై తొమ్మిది పైసలకి ఏదైతే వేల వందల ఎకరాల భూముల్ని మీకు కావాల్సిన వాళ్ళందరికీ కట్టబెట్టేసేటటువంటి చెత్త బ్రాండ్ ఉల్ఫా, ఉర్సా, అల్ అల్ఫా, ఉల్ఫా, అర్సా, ఇది ఇదే మీ బ్రాండ్. మీ బ్రాండ్ ఏంటంటే ఇలా స్కూల్కి మంచి స్కూల్కి వెళ్ళే పిల్లలకి బ్యాగులు ఇవ్వలేని బ్యాగులు కూడా సరైనటువంటి బ్యాగులు కూడా ఇవ్వలేనటువంటి దిక్కుమాలినటువంటి బ్రాండ్ మీది కాక ఎవరిదయా? సిగ్గుండాలు చెప్పుకోవడానికి. పద్దెనిమిది రోజుల్లో యాభై లక్షల కుటుంబాల చెంతకి వెళ్ళారంట తెలుగుదేశం వాళ్ళు. సుపరిపాలనలో తొలి అడుగులో తెదాపా ఇంటింటి ప్రచారం. ఏడాదిలో చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తున్న నాయకులు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన తర్వాత సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో యాభై లక్షల కుటుంబాలని వ్యక్తిగతంగా కలిశారంట. జూలై రెండున ప్రారంభమైన ఈ కార్యక్రమంలో పద్దెనిమిది రోజుల్లోని ఘనత సాధించినట్లు పార్టీ శనివారం ప్రకటనలో తెలిపింది. అధినేత నుంచి కార్యకర్త వరకు అందరూ పాల్గొన్నారంట. ఏడన్నా కనపడుతున్నారు మీకు తెలుగుదేశం వాళ్ళు? యాభై లక్షల కుటుంబాలను కలిశారంట. యాభై లక్షల కుటుంబాలను కాదు, మీరంటే రాష్ట్రం మొత్తం మీద ఓ లక్ష కుటుంబాలను కలవండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో యాభై లక్షల కుటుంబాలను కలిశారంట. ఏడన్నా రోడ్డు మీదకి వచ్చి చిన్నాడు వచ్చి బాయ్ బాయ్లు చెప్పి వెళ్తా యాభై లక్షల కుటుంబాలను కలిసేసామని చెప్పి ఓ వార్త రాసుకోవడానికి చెప్పుకోవడానికి వాళ్ళకన్నా సిగ్గు లేకపోతే రాయటానికి అయినా మీకెందుకు ఉంటుంది? ఇద్దరు సిగ్గులేని వాళ్ళే కదా, పత్రికల వాళ్ళే పార్టీ వాళ్ళు వాళ్ళే కదా. సో అట్టని రాసుకుంటారు. ఎందుకు ఆల్రెడీ ఐదు కోట్ల మందిని కలిసేసామని చెప్పేస్తారు రెండు రోజులు పోతే. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరి దగ్గర కూడా వెళ్ళి కలిసి వచ్చి వచ్చేసాం, చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. బాబే మళ్ళీ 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 ఆయనే ఉండాలి, ఉండకపోతే మేము అందరం చచ్చిపోతామని చెప్పి అందరూ సూసైడ్ నోట్లు రాస్తున్నారు. అసలు బాబు గారు లేకపోతే ఎట్లా అని చెప్పి అది కూడా రాయండి రేపు పొద్దున. మీరు మీ బతుకులు మీ పత్రికలు మీరు జీవితంలో మారరు. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. మీ పత్రికలకి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పినా మీ బతుకులు అంతే మారు. ఎందుకంటే మీరు ఏ రోజు కడుపుకు అన్నం తిని వార్తలు రాయరు కాబట్టి. ఇదైతే మాత్రం ఫైనల్. పదకొండు వందల నలభై ఏడు కోట్ల గ్రీన్ ల్యామ్ పెట్టుబడులు. గ్రీన్ ల్యామ్ తిరుపతి జిల్లా మేకనూరు పారిశ్రామిక వాడలో గ్రీన్ ల్యామ్ కంపెనీ పదకొండు వందల నలభై ఏడు కోట్లతో అదనపు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఏపీఐఐసి ఆమోదం తెలిపింది.
మూడేళ్ల కిందట, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మూడేళ్ల కిందట ఈ గ్రీన్ ల్యాంప్స్ కంపెనీ తమ పరిశ్రమను నెలకొల్పి ఉత్పత్తులు ప్రారంభించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ గ్రీన్ ల్యాంప్స్ అనేటటువంటి కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఆల్రెడీ పరిశ్రమను నెలకొల్పి వాళ్ళ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశారు. దాని సామర్థ్యాన్ని పెంచుకునేందుకు పదకొండు వందల నలభై ఏడు కోట్ల పెట్టుబడులతో ముందుకు వచ్చింది. దానికోసం అరవై ఐదు ఎకరాలను కేటాయించేందుకు ఏపీఐసిసి సన్నాహాలు చేస్తుంది. దీని ద్వారా పద్నాలుగు వందల డెబ్బై ఐదు మందికి ఉద్యోగాలు లభించున్నాయి. గుజరాత్, తమిళనాడు, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లోని రాష్ట్రాల్లోని గ్రీన్ ల్యాంప్ కంపెనీలు ఉన్నాయి అని చెప్పి ఈ వార్త. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ గ్రీన్ ల్యాంప్ అనేది వచ్చిందనేది చెప్పకనే చెప్పారు. ఇప్పుడు చెప్పండి, మరి ఒక్కటంటే ఒక కంపెనీ రాలేదు అని చెప్పి దుష్ప్రచారం చేశారు కదా. మరి మీరే ఇప్పుడు తీసుకొని వస్తున్నటువంటి గ్రీన్ ల్యాంప్ అదనంగా పెట్టుబడి పెడుతుంది. ఆల్రెడీ మేము తెచ్చినటువంటి గ్రీన్ ల్యాంప్ ఇప్పుడు అదనంగా పెట్టుబడులు పెడుతుంది అనేది మీరే ఒప్పుకున్నారు కదా. చూడండి, green lamp south south limited నాయుడుపేటలో plant పెట్టారు. ల్యాండ్ ఎలొకేటెడ్ అరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు, ఇన్వెస్ట్మెంట్ తొమ్మిది వందల యాభై కోట్లు. పార్ట్ ఏ ఎప్పుడు పార్ట్ ఏ నెంబర్ డేట్ అని నాలుగు వందల ఎనభై ఐదు నెంబర్లో పదిహేడు మూడు రెండు వేల ఇరవైలో వాళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు, ఇనాగ్రేటెడ్ నాలుగు పది రెండు వేల ఇరవై మూడు. రెండో దాన్ని కూడా పెడతానికి ఆల్రెడీ మొన్న మేలోనే వాళ్ళు ఆల్రెడీ రెండో ప్లాంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్పాన్షన్ చేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయించినటువంటిది మీకు క్లియర్గా ఉంటుంది చూడండి. ఎందుకంటే green lamp south limited Jaganmohan Reddy గారు ఉన్నప్పుడే వచ్చిందనేది ఈనాడే ఒప్పుకున్నటువంటి కథనం.